హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను కృష్ణుడి విగ్రహాన్ని అయితే చూపిస్తున్నానండి. ఈ ఐడల్ నేను flipkart నుంచి తీసుకున్నాను. ఇది అల్యూమినియంతో చేసిన ఐడల్ అనమాట. ఈ ఐడల్ హైట్ వచ్చేసి 31 ఇంచెస్ అండి. వెనకాల కృష్ణుడికి వెనకాల చక్రము, ఫ్లూట్ అవి సపరేట్గా వచ్చాయన్నమాట. నాకైతే చాలా నచ్చింది, చాలా అందంగా కూడా ఉందన్నమాట. ఇంకా ఈ ఐడల్ వచ్చిన తర్వాత నేను ఇంకా స్వామివారిని అంతా క్లీన్ చేసుకొని ఒకసారి తుడిచి స్వామివారికి బొట్టు అన్నీ పెట్టేసి స్వామివారిని అయితే పూలు అన్నీ పెట్టి అలంకరించుకున్నాను. మళ్ళీ ఇంకో కొత్త కృష్ణుడి విగ్రహం అయితే వచ్చేసింది నా దగ్గరికి. ఇప్పటికి చూసే ఉంటారు కదా, చాలా విగ్రహాలు ఉన్నాయి. అయితే ఈ వీడియోలో శ్రీకృష్ణుడి భాగవత కథల్లో ఒక కథ అయితే చెప్పుకుందామండి. కృష్ణుడు బాల్యంలో ఒకరోజు ఒక మామిడి పళ్ళు అమ్మే ఆవిడ బుట్టలో మామిడి పళ్ళు తీసుకొని నందమహారాజు ఇంటికి వచ్చిందనమాట. అప్పుడు నందమహారాజు తన ఆవిడకి కొంచెం ధాన్యం ఇచ్చి మామిడి పళ్ళు అయితే తీసుకున్నాడనమాట. అంటే అప్పుడు వస్తు మార్పిడి పద్ధతిలో జరిగేవి కదండి. అంటే మనం మన దగ్గర ఏదైనా ఉన్న ఒక వస్తువు ఇచ్చి ఎదుటి వాళ్ళ దగ్గర మనకు కావాల్సిన వస్తువును తీసుకునేవాళ్ళు. అలాగా ధాన్యం ఇచ్చి ఆయన మామిడి పళ్ళు అయితే తీసుకున్నారు. అప్పుడు కృష్ణుడు ఆ మామిడి పళ్ళు చాలా తీయగా ఉన్నాయని ఇంకా కావాలి అని ఆయన చిన్ని చిన్ని చేతులతో ధాన్యం దగ్గరికి వెళ్ళి ఆయన అంత ధాన్యం తీసుకోవాలని చూసినా ఆయనకి ధాన్యం చేతికి ఎక్కువ రాక ఆ చిన్ని చేతుల్లోకి ఎంతైతే వస్తాయో ఆ 4 గింజలు తీసుకొని వచ్చి ఆ పండ్లమ్మ ఆవిడ చేతిలో పెట్టి మామిడి పళ్ళు అడుగుతాడనమాట. ఏమి ఆవిడకి వచ్చేది లేకపోయినా ఆవిడ ఆ చిన్ని కృష్ణుడిని చూసి ఎంత బాగున్నాడు ఈ బాబు, చూడంగానే దైవత్వం ఉట్టిపడుతుంది అని ఇవి ఇవ్వకపోయినా పర్లేదయ్యా అని చెప్పి ఆ తీసుకున్న 4 గింజలు తీసుకొని ఆయనకి చేతి నిండా మామిడి పళ్ళు ఇచ్చిందనమాట. అవి తీసుకొని ఆయన సంతోషంగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తిరిగి ఒకసారి చూసి ఆవిడ్ని నవ్వాడంట. అప్పుడు ఆవిడ ఆ నవ్వు చూసి, ఈ నవ్వు ఎంత మనోహరంగా ఉంది, ఆయన ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నాడు అని సంతోషించి ఆ బుట్ట తీసుకొని వెళ్ళిపోదామని ఆ బుట్టలో చూసేసరికి ఆ బుట్ట నిండా వజ్రాలు, వైడూర్యాలు, బంగారం అన్నీ బుట్ట నిండా నిండిపోయి ఉన్నాయన్నమాట. అంటే ఆయనకి మనం భక్తితో కానీ ప్రేమతో కానీ మనం కొంచెం ఇస్తే ఆయన మనకు అంతకన్నా రెట్టింపు మనకి ఇస్తాడనమాట. మనం ఆయనకి ఓ నైవేద్యాలు పెట్టేసి బంగారాలు అన్నీ ఇవ్వక్కర్లేదండి. మనం భక్తితో ఒక పత్రం సమర్పించినా కూడా ఆయన నవ్వుతూ స్వీకరిస్తాడు. దానికి మనకి రెట్టింపు ఇస్తాడనమాట. మనం ఇచ్చేదానికి ఎప్పుడైనా భగవంతుడు మనం ఆయనకి ఇచ్చేదేముందండి, మనస్ఫూర్తిగా ఆయనకి భక్తితో నమస్కారం చేసుకోవడం మాత్రమే. అలాగే కుచేలుడి కథ కూడా అందరికీ తెలిసే ఉంటుంది కదండి. గుప్పెడు అటుకులు ఇస్తే ఇంటికి వచ్చేసరికి ఆ కుచేలుడికి ఇల్లు మొత్తం బంగారంతో నుంచి నింపేసి ఇంద్రభవనాన్ని ఆయన ఇచ్చాడనమాట. మనం ఆయన్ని ప్రేమతో భక్తితో కొలుచుకొని మనం ఆయనకి ప్రేమతో భక్తితో దగ్గర అవ్వాలన్నమాట శ్రీకృష్ణుడికి. ఇంకా ఇదిగోండి నా కృష్ణుడిని అయితే ఇలా రెడీ చేశాను, ఇంకా కొత్త కృష్ణుడిని. ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.